ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ విషయంలో కేంద్ర ఎన్నికల సంఘం తీరు నిబంధనలకు విరుద్ధంగా, వ్యతిరేకంగా ఉంది. ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం పోస్టల్ బ్యాలెట్ 13A declaration ఫామ్పై gazetted అధికారి సంతకం, పేరు, హోదా, వివరాలు, సీలు ఉండాలి. కానీ ఆంధ్రప్రదేశ్ విషయంలో కేంద్ర ఎన్నికల కమిషనర్ టీడీపీ నాయకుల విజ్ఞప్తి మేరకు, కోరిక మేరకు టిడిపికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎంకే మీనా టీడీపీ నాయకుల విజ్ఞప్తి మేరకు పోస్టల్ బ్యాలెట్ 13A ఫామ్పై గెజిటెడ్ అధికారి సంతకం ఉంటే చాలు, పేరు, హోదా, వివరాలు, సీలు లేకపోయినా పర్వాలేదు, పరిగణలోకి తీసుకోండి అంటూ ఉత్తర్వులు జారీ చేశారు కేంద్ర ఎన్నికల కమిషనర్. ఈ ఉత్తర్వులు ఈసీ ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తూ ఎలక్షన్ కమిషనరు తన సొంత నిర్ణయాలను తీసుకుంటూ టీడీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు. ఈ విషయంలో వైసీపీ నాయకులు కోర్టులకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. కోర్టుల జోక్యంతో కేంద్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన ఉత్తర్వులను వెనక్కు తీసుకున్నాడు. కేంద్ర ఎన్నికల కమిషనర్ ఉత్తర్వులను రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎంకే మీనా మెమో ద్వారా అన్ని కౌంటింగ్ కేంద్రాలకు పంపించాడు. రాష్ట్ర ఎన్నికల కమిషనరు ఎంకే మీనా తను ఒక రాష్ట్రానికి ఎన్నికల కమిషనర్గా కాకుండా ఒక పార్టీకి కార్యకర్తలా వ్యవహరిస్తూ టీడీపీ బీజేపీలకు కోవర్టుగా వ్యవహరిస్తున్నాడు. ఆగమేఘాల మీద మెమోల ద్వారా కేంద్ర ఎన్నికల కమిషనర్ ఉత్తర్వులను మెమోల ద్వారా అన్ని కౌంటింగ్ కేంద్రాలకు పంపించాడు. ఎన్నికల కమిషనర్ అనేవాడు ఎన్నికల కమిషన్ నిబంధనలకు అనుగుణంగా పనిచేయాలి. కొన్ని పార్టీల నిర్ణయాలను తన నిర్ణయాలుగా సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉత్తర్వులు ఇవ్వడం అనేది గర్హించదగ్గ విషయం. రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న ఒక ఎన్నికల కమిషనర్ నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించకుండా కొందరికి, కొన్ని పార్టీలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు. ఎవరి ప్రయోజనాల కోసం ఎన్నికల కమిషనర్ పనిచేస్తున్నాడు? అసలు ఎన్నికల కమిషనర్కి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి కానీ కేంద్ర ఎన్నికల కమిషనర్కి కానీ ఒక ఎన్నికల కమిషనర్కు ఉండాల్సిన అర్హతలు ఉన్నాయా? లేకపోతే ప్రభుత్వాలను, వ్యవస్థలను మేనేజ్ చేసి ఎన్నికల కమిషనర్లు అయ్యారా? ఈ విషయం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది.